విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
ఏమండి, ఈయన ఈయన ఒకడు బ్రహ్మనాయుడు గారు, మీకు నిన్న కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఈయన అంతకుముందు చేసిన ఒక వీడియో నాకు పంపించారండి ఎవరో. ఏం చేద్దామని ఇంకా రాజేష్ మహాసేన్ని ఇంకా మీరు అందరూ ఇలా బాధపడుతున్నారు, ఇది చేస్తున్నారని పోనీ నేను ఏదైనా అయిపోయి పెద్ద పొజిషన్లోకి వెళ్ళిపోయాడు అని ఎడుతున్నారంటే పోనీ అర్థం ఉంది. అరే అప్పుడు ఎక్కడ ఉన్నాను, ఇప్పుడు ఇంకా అక్కడే ఉన్నాను కదండి, ఎందుకండి ఇంకా నా మీద ఇలాగా? ఈయన నిన్న చూశారు మీరు,
పోనీ అది ఒప్పుకుంటారు.
సార్ నేను మాట చెబుతున్నాను సార్, నేను వాళ్ళని అడుగుతాను, నేను ఇప్పుడు అడుగుదాం అనుకున్నాను సార్. వాళ్ళు అధికారంలో ఉన్నారు సార్.
ఉమ్.
Pawan Kalyan గారిని, Pawan Kalyan గారి కులాన్ని బండ బూతులు తిట్టిన మహాసేన రాజేష్ ని అరెస్ట్ చేసి ఎప్పుడు ముసుగేసి తీసుకొచ్చి మీడియా ముందు నుంచోబెడుతున్నారు సార్? ఎప్పుడు నుంచోబెడుతున్నారు సార్? ఏం Pawan Kalyan గారికి దమ్ము లేదా? ఏం జనసేనకి చిత్తశుద్ధి లేదా? వాళ్ళ నాయకుడిని వాళ్ళ కులాన్ని తిట్టినా గారు అలాగే తిట్టించుకుంటూ ఉంటారా? అరెస్ట్ చేయరా? YS Congress Party వాళ్ళు అయితే అరెస్ట్ చేస్తారు, తెలుగుదేశం వాళ్ళు మిమ్మల్ని కులాల్ని బండ బూతులు తిట్టిన
వైసీపీ వాళ్ళు నా మీద ఖచ్చితంగా ఏడుస్తారు. వాళ్ళ ఏడుపు ఎప్పటికీ ఉంటుంది నా మీద, ఎందుకంటే నేను వాళ్ళ మీద చేసిన ఫైట్ అలాంటిది. నేను చేసింది వైసీపీ ఓట్ బ్యాంక్ అయిన దళిత్, క్రిస్టియన్, ముస్లింలకి చైతన్యం కలిగించాను. అతని ఓట్ బ్యాంక్ని, అతని పునాదిని ధ్వంసం చేశాను నేను. చాలామందికి తెలిసినా ఒప్పుకోరు. ఓకే, చరిత్రలో నాలాంటి వాళ్ళు అందరినూ కలిపేస్తారు. ఈ స్వతంత్ర పోరాటంలోనో చరిత్రలోనో ఈ అణగారిన వర్గాలకు సంబంధించి, పేదలకు సంబంధించి మహావీరులు ఎంతోమంది ఉండి ఉండొచ్చు. వాళ్ళు ఎవరి పుస్తకాల్లో వాళ్ళ పేర్లు రాయరు, వాళ్ళు ఎవరు గొప్పళ్ళని ఒప్పుకోరు. నేను కూడా అదే జాతి నుంచి వచ్చిన వాడిని, అణగారిన వర్గాల నుంచి వచ్చాను కాబట్టి నేను ఎంత ఫైట్ చేసినా, ఎంత ఫైటర్నైనా ఆ స్థాయిలో గుర్తింపు నాకు దొరకదని నాకు తెలుసు. దాన్ని కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను. అయితే వైసీపీ వాళ్ళు ఇప్పటికింకా నా మీద కేసులు పెడుతున్నారు, ఇప్పటికింకా నన్ను తిడుతున్నారు అంటే ఓకే, వాళ్ళకి మేము ఇచ్చింది అలాంటిది, ఒప్పుకుంటాను. కానీ బ్రహ్మనాయుడు గారికి ఏమైందండి?
తెలుగుదేశం వాళ్ళు మిమ్మల్ని కులాల్ని బండ బూతులు తిట్టిన అరెస్ట్ చేయరా?
అవును అవును, కులాల్ని ఆడవాళ్ళని తిట్టిన మాట వాస్తవం.
ఏం సార్
కులాల్ని ఆడవాళ్ళని తిట్టిన మాట వాస్తవమే అన్న బ్రహ్మనాయుడు గారు అన్నాడు కదండి. ఇప్పుడు రెండు రోజులు మూడు రోజులు అయింది ఇది. కులాల్ని ఆడవాళ్ళని తిట్టాను అన్నాడు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నేను వైసీపీలో ఉన్నప్పుడు అన్నాడు. మరి అలాంటి పెద్ద మనిషి నేను Janasena పార్టీలోకి వెళ్తాను అని ఒక వార్త హల్చల్ చేసింది ఆ మధ్య. Janasena పార్టీలోకి వెళ్ళిపోతున్నాడు రాజేష్, వెళ్ళిపోతున్నామో కూడా అప్పుడున్న పరిస్థితులకి ఎందుకో మరి Janasena వాళ్ళు ఆ కింద లైన్ లీడర్లు మరి ఏం చెప్పారో నాకు తెలీదు. వద్దు బాబాయ్ రాజేష్ వచ్చాడంటే మరి ఏదో సంథింగ్ ఉంటాయి కదండి. అప్పటిదాకా వెళ్తాను అనుకున్నది Pawan Kalyan గారు నాకు ఫోన్ చేశారు, నాగేంద్ర బాబు గారు నా కోసం పోస్ట్ పెట్టారు, అందరూ నాతో టచ్లో ఉన్నారు. నా మీద ఆ కారు మీద దాడి జరిగినప్పుడు మూడు నాలుగు వేల మంది జన సైనికులు ఉత్తరకాంచి ఇక్కడికి మా ఇంటికి వచ్చారు.
ఇవన్నీ కూడా గతంలో నేను వైసీపీలో Pawan Kalyan గారిని తిట్టిన తర్వాత జరిగినాయే. ఎందుకంటే వైసీపీలో ఇక ఎలా అనుకుని తిట్టాను నేను నేను తిట్టాను కాబట్టే దానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటాను, Pawan Kalyan గారి కోసం పనిచేస్తానని నేను దాదాపు రెండు సంవత్సరాలు పనిచేశాను ఆయన కోసం. ఆయన అధికారంలో లేడు అప్పుడు. ఒకవేళ ఆయన అధికారంలోకి వచ్చాక ఈ రోజున భయపడే శ్రీరెడ్డి లాంటి వాళ్ళు వచ్చేసి ఉండొచ్చు. అధికారంలో లేనప్పుడే అధికారంలో ఉన్న జగన్తో పోరాడుతూ అధికారంలో లేని Pawan Kalyan గారిని ఆ వైసీపీ వాళ్ళు టార్గెట్ చేస్తూ ఉంటే ఒక్క సీటే వచ్చింది, నువ్వు ఇలా ఓడిపోయావు, నువ్వు ఇలా డ్రామాలు చేస్తున్నావు, అది చేస్తున్నావు, ఇది చేస్తున్నావు అని ఆయన చులకన చేసి మాట్లాడే సమయంలో ఆయన ముందు నిలబడ్డాను నేను. ఆయన మీద ఏగ వాళ్ళని కూడా నా ఫైట్ నేను చేశాను. ఈరోజు ఆయన డిప్యూటీ సీఎంఏగా ఆయన గురించి పొగడ్డానికి చాలామంది వచ్చేస్తారు. ఆ రోజు ఆయన అవమానాలు పడే టైంలో ధైర్యంగా ఆయన కోసం నిలబడ్డామండి. ఇప్పుడు ఆడవాళ్ళని తిట్టాడు, అది తిట్టాడు అంటున్నాడు బ్రహ్మనాయుడు. అదే బ్రహ్మనాయుడు అదే ఛానల్లో నేను జనసేనలోకి వెళ్తానన్నప్పుడు వాళ్ళు చేసిన హడావిడి ఎలా ఉందో చూసారా? నేను కూడా నిన్నే నాకు పంపించారండి, ఎవరో పంపించారు.
తెలుస్తోంది. అదే తరహాలో రాష్ట్ర వ్యాప్తంగా జనసేనానికి మద్దతు పెరుగుతోంది. గత ఎన్నికలకు ముందు పవన్ పై విమర్శలు చేసిన వారంతా తిరిగి ఇప్పుడు పవన్ పై పొగడ్తలు కురిపించడం, మద్దతుగా మాట్లాడుతుండడం చర్చనీయాంశమవుతోంది. మహాసేన రాజేష్ ఈ పేరిప్పుడు ఏపీ వ్యాప్తంగా మారుమోగిపోతోంది. దళితులకు ఐకాన్ గా ఉంటూ అతి తక్కువ కాలంలో రెండు తెలుగు రాష్ట్రాలలో మంచి ఫాలోయింగ్ సొంతం చేసుకున్న మహాసేన రాజేష్ గత ఎన్నికల సమయంలో పవన్ ను విమర్శిస్తూ జగన్ కు సపోర్టుగా నిలబడ్డారు. అయితే ఎన్నికల తర్వాత సీన్ రివర్స్ అయింది. జగన్ వ్యవహార శైలి నచ్చలేదు, లేదంటే దళితుల పట్ల ప్రభుత్వం చిన్న చూపు చూస్తోందన్న ఆవేదన ఏమో, ఏదైతేనేం వైసీపీకి గుడ్ బై చెప్పిన మహాసేన అధినేత Janasena అధినేత Pawan Kalyan కు సానుభూతిపరుడిగా మారిపోయారు. పవన్ చేసిన మంచి పనులను కీర్తిస్తున్నారు. అంతేకాదు, గత కొంతకాలంగా తరచుగా పవన్ పై పాజిటివ్ కామెంట్లు చేస్తున్నారు. దళితుల గొంతుకగా, దళితుల ఆత్మాభిమానం కోసం పోరాడుతున్న ఉద్యమకారుడిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు మహాసేన రాజేష్. జగన్ సర్కారు దళితులకు అన్యాయం చేస్తోందన్న కారణంతో వ్యక్తిగత ప్రయోజనాల కోసం చూడకుండా వైసీపీ నుంచి బయటకు వచ్చిన నాయకుడు ఆయన. కులాలను మతాలను అడ్డు పెట్టుకుని పొలిటికల్ గేమ్ ఆడుతున్న జగన్ ను గద్దె దించే వరకు మహాసేన పోరాడుతుందన్న సంకేతాలను ప్రజల్లోకి బలంగా పంపుతున్నారు రాజేష్. ఇదే సందర్భంలో వెనుకబడిన వర్గాలకు, అణచివేయబడ్డ వర్గాలకు రాజ్యాధికారం రావాలని ఆకాంక్షిస్తున్న Janasena అధినేత Pawan Kalyan కు మద్దతుగా మాట్లాడుతున్నారు. దీంతో కాపులు, దళితులు కలిస్తే ఏపీ రాజకీయాల్లో పెనుమార్పులు తప్పవన్న విశ్లేషణలు రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతున్నాయి.
మనం ఒక కొత్త రాజకీయ పార్టీ పెట్టి
మరి అంత గొప్పగా ఎలా మాట్లాడారండి ప్రైమ్ నైన్ వారు అప్పుడు? నేను Janasena పార్టీ వాళ్ళు ఏం ఆలోచించుకున్నారో, ఏ క్యాలిక్యులేషన్స్ నాకు తెలియదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జన సైనికులందరూ రాజేష్ మహాసేన జనసేనలో చేరాలని కోరుకున్నారు ఆ రోజు. కొద్దిమంది నాయకులు Pawan Kalyan గారికి ఏం బ్రీఫ్ ఇచ్చారో నాకు తెలియదు, వాళ్ళే నన్ను పార్టీలో చేర్చుకోలేదు. నేను పార్టీకి వెనుపోటు పొడి చేశాను, పార్టీకి నేను లేకుండా వెళ్ళిపోయాను అంటున్నారు కదా, నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, బొలిశెట్టి శ్రీను గారిని అడగండి, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారిని అడగండి. ఆయన చెప్పిన తర్వాతే నేను నిర్ణయం మార్చుకున్నాను. జగన్ ఓడించడం మా లక్ష్యం కాబట్టి Pawan Kalyan గారు కాకపోతే ఖచ్చితంగా Telugu desam Party, ఎందుకంటే తెలుగుదేశంలో కూడా ఇలా కట్టుబడ్డారు మాకొకరు, అందుకని తెలుగుదేశం కాదని కొన్ని Pawan Kalyan గారి కన్నా సపోర్ట్ ఇద్దాం, ఆయనన్నా తీసుకెళ్దాం ముందుకు అనుకున్నాం. నేను చెప్తున్నాను, ఇదే రాజేష్ మహాసేన మహాసైన్యంతో ఆ రోజున జనసేనకు సపోర్ట్ చేస్తుంటే ఇరవై ఒకటి కాదు యాభై సీట్లు వచ్చును, రాసి పెట్టుకోండి. యాభై సీట్లు ఆయనకి కూటమిలో భాగస్వామిగా వచ్చింది. ఎందుకంటే అంత బలం దళితుల్లో కానీ క్రిస్టియన్స్లో ముస్లిమ్స్లో ఆ బలం పెరుగున ఆయనకి. ఆయన అది వద్దనుకున్నారు, ఆయన బీజేపీ కావాలనుకున్నారు, ఆయనకి నచ్చిన ప్లేస్లో వెళ్ళిపోయే హక్కు ఆయనకు ఉంది. ఆయనకు ఉన్నప్పుడు నేను నచ్చిన నిర్ణయం నేను తీసుకుంటే నాగబాబు గారు కూడా పెట్టారు అప్పట్లో, రాజేష్ మహాసేన ఎవరు విమర్శించొద్దు, ఆయన తీసుకునే నిర్ణయానికి ఆయనకు హక్కు ఉంది, ఆయన తీసుకుంటాడు, తెలుగుదేశం పార్టీలో ఆయన పని చేసుకుంటాడు. అరే నేనేమన్నా Janasena పార్టీని మోసం చేసేసి లేకపోతే Janasena పార్టీలో పదవులు అనుభవించేసి Pawan Kalyan గారికి వెనుపోటు పొడిచేసి వెళ్తే మీరు ఇలా నా మీద ప్రచారం చేస్తున్నారంటే అర్థం ఉంది బ్రహ్మనాయుడు గారు. నేను Janasena పార్టీకి నా వల్ల ఉపయోగమే జరిగింది తప్ప నా వల్ల నష్టం జరగలే. అలాంటి నన్ను అప్పుడే ఇలా మాట్లాడి అంటేనే మళ్ళీ అవును మహిళలను కూడా తిట్టాడు Pawan Kalyan గారిని, Pawan Kalyan గారి కులాన్ని ఎలా సార్ ఇలా ప్రచారం చేస్తారు? ఇంకా ఎంతకాలం దొక్కేస్తారు ఇలా? అంటే సాధారణ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళని ఒక అసాధారణమైన ప్రతిభ ఎవరిలోన్నా ఉంటే, ఇప్పుడు చాలామంది అనుకున్నట్టు రాజేష్ మహాసేన బలహీనుడు కాబట్టి తొక్కేశాడు అని చాలా మందిలో ఉందండి. అది రాజేష్ మహాసేన బలహీనుడు కాదండి. రాజేష్ మహాసేన పర్సనల్గా బలహీనుడేమో కానీ బలమైన వర్గాలకు ప్రతినిధి రాజేష్ మహాసేన. ఒక్కసారి కనుక రాజేష్ మహాసేన లాంటి వాడికి ఒక అవకాశం ఏదైనా వస్తే అరే వీళ్ళు ఇంకా బలపడిపోతారనే ఆలోచనతో ఒకరిద్దరు నాయకులు అడ్డుపడుతూ ఉండుండొచ్చు. సరే పండివ్వండి, ఎన్ని రోజులు వాళ్ళు గెలుస్తారు, వాళ్ళ దగ్గర బలం ఉన్నంతకాలం వాళ్ళు గెలుస్తారు. కానీ దేవుడు ఏదో టైంకి మాకు కూడా టైం ఇస్తాడని నాకు తెలుసు. మా మీద నమ్ముకున్న నాయకులు, ఖచ్చితంగా మా సపోర్ట్ కావాలనుకున్న నాయకులు మా వెనకాల ఉన్నారు. Chandrababu naidu గారు, లోకేష్ గారు, Pawan Kalyan గారు కూడా అలాగే ఉండేవారు. ఆయన ఆయన అంత గొప్ప వ్యక్తిత్వం కలిగినోడే. కాకపోతే ఏ సమీకరణాలు తేడా వచ్చాయి. కానీ ఇలాగా తప్పుడు ప్రచారం చేయకండి సార్, చేయకండి. నేనేమి Janasena పార్టీకో కాపులకో నీ శత్రువుని కాదు. ఇప్పుడు ఇగో అదే ప్రైమ్ నేను చెప్తుంది విన్నారు కదా, కాపునాడు మీటింగ్లో నేను మాట్లాడిన ఆ వీడియో వేశారు. కాపులు దళితులు ఏకమైతే అద్భుతాలు సృష్టించొద్దని చెప్పాడు రాజేష్ మహాసేన. అద్భుతాలు సృష్టించొచ్చు అని చెప్పాడు. మీరున్న కుర్చీ నుంచి మీరు పక్కకి జరిగి పెద్ద కుర్చీలో కూర్చుంటే మీ కుర్చీలోకి మేము రావాలనేది నా తాపత్రయం అని చెప్పాడు ఆ రోజు రాజేష్ మహాసేన కాపునాడు మీటింగ్ వైజాగ్లో. సంచలనాలండి ఆ టైంలో. ఎందుకో కుదరలేదు, కానీ ఏమో తర్వాత ఎప్పుడైనా కుదరొచ్చు.
ఇప్పుడు ఎలాగ మనం కలిసే ఉన్నాం కూటమిలో, చిన్న చిన్న భేదాభిప్రాయాలు వస్తాయి. ఏమన్నా అన్నదమ్ముల మధ్య రావా భేదాభిప్రాయాలు? అన్నయ్య తమ్ముడు మాట్లాడుకోరా? ఎందుకండి ఇలాంటి దానికి రాజేష్ మహాసేన మీద అలా చేయటం? అయితే అదండి, చాలామంది అనుకున్నట్టు నేను నాకు రికమెండ్ చేసేవాళ్ళు పెద్ద స్థాయి వ్యక్తులు లేకపోవచ్చు, బట్ నేను బలహీనుడిని అనుకుంటే వాటికి ఏదో ఒక ఏదో ఒక అవకాశం వచ్చేసింది నాకు. బలహీనుడిని అనుకుంటే నన్ను ఎమ్మెల్యే అయిపోయింది రా, అయితే అవనే ఎమ్మెల్యే అయితే ఆడేం పీకిదే ఉంది, ఆడేం చేస్తాడు మనల్ని, అయితే అవనే ఉంది నా శత్రువులు వైసీపీ వాళ్ళు. కానీ ఆడి అమ్మ ఆడు ఎమ్మెల్యే అయ్యాడంటే కొంపలు అంటూ పోతారా, మన సంగతి అటు ఇటు అయిపోద్దిరా, ఆడు అసెంబ్లీకి వచ్చాడంటే అక్కడే జగన్ అని కూడా కూర్చుంటాడు రా, ఆడేమన్నా అడిగితే అయ్యి బాబు అనుకున్నారు. కాబట్టి ఆ రోజు అన్ని కుట్రలు కొంతమంది బ్రాహ్మణులు రోడ్డు మీద తీసుకొస్తారు, హిందూ వ్యతిరేకులు అన్నారు, అదన్నారు ఇదన్నారు, ఓకే ఎన్నో చేశారు, పోనీ పోయింది అవకాశం. అది కూడా నేను మాట్లాడలేదు కదండి. బ్రహ్మనాయుడు గారు లాంటి వాళ్ళకి మా సొంత వాళ్ళకి కూడా చెప్తున్నాను, ఇక ఆపేయండి సార్ ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయటం.